ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్న పురుషోత్తం రెడ్డి అన్న గారికి, పట్టణ అధ్యక్షత వహించినటువంటి క్రాంతి కుమార్ గారికి, నాతోటి కార్యకర్త సోదరులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, 11 ఏళ్ల మోడీ పాలనలో రాష్ట్రం కానీ దేశం కానీ ఎంతో అభివృద్ధి చెందిన విషయం. ముఖ్యంగా సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటున్న కార్యకర్తలందరికీ కేంద్ర పథకాలు కానీ రాష్ట్రాలకు గ్రామాలకు ఇస్తున్న నిధులు పథకాలన్నీ కూడా అందరికీ అవగాహన ఉండి ఉంటుంది. సెప్టెంబర్ లోపల రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు జరపాలని సమాయత్తం అవుతున్న తరుణంలో మనం కూడా మున్సిపాలిటీ వైపు ఆలోచించినట్లయితే ఎన్నో ఏళ్ళుగా కష్టపడుతున్న మన కార్యకర్తలు అవకాశం వచ్చినట్లయితే మున్సిపాలిటీలో కార్యకర్తతో పాటు ప్రజలు కూడా మంచి సేవలు అందించే విధంగా మన కేంద్రంలో ప్రభుత్వం ఉన్న కారణంగా ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు అలాంటి నిధులను తీసుకొచ్చి కార్యకర్తలకు సబ్సిడీ నిధులు కానీ కొన్ని బ్యాంక్ ద్వారా నిధులను ఇచ్చేసి వారిని ఎన్నో పార్టీకి సేవ చేసిన కారణంగా వారందరూ కూడా స్వశక్తితో వారి పనులు చేసుకుంటూ పార్టీకి కూడా పనిచేయాలని ఉద్దేశంతో ఈ 4 నెలలు 3 నెలల కాలంలో కష్టపడి పనిచేసినట్లయితే మనకు మంచి ఫలితం వస్తుంది. పార్టీ పట్ల కానీ, భారతీయ జనతా పార్టీ పట్ల కానీ, మోడీ పట్ల కానీ జనాన్ని ప్రజల్లో అపారమైన నమ్మకం ఉంది. మన పైన కూడా కార్యకర్తల పైన అపార నమ్మకం ఉంది. కనుక నిరంతరం నిజాయితీగా మనం పనిచేస్తామనే నమ్మకం వారికి ఉంది. అట్లాంటి మన నిజాయితీని, మన నిస్వార్థ సేవను వాళ్ళకు అందించాల్సిన అవకాశం వస్తుంది. కనుక మనం ఈ 3 నెలల లోపల అవును కదా అని ఆలోచించపోయి చేసినట్లయితే మనకు అవకాశం ఇస్తారు. కనుక ప్రముఖులను, ప్రభావిత వ్యక్తులను, కొంతవరకు కుల సంఘాలు కానీ వీరందరినీ మనం కలవడం వల్ల మనకు మంచి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2-3 నెలలు అందరూ కూడా కష్టపడి కార్యక్రమాలు ఉన్నా, మీ సమావేశాలు ఉన్నా దయచేసి తప్పనిసరిగా హాజరు కావాలి. చిన్న చిన్న
ఇంటింటికి ఈ పాంప్లెంట్ కానీ చేర్చగలిగితే మన విజయానికి ఈ పాంప్లెంట్ సరిపోతుంది, ఖర్చు కూడా అవసరం లేదు. ఈ 2 పేజీలు అంటే ఈ 4 పేజీలు 80 స్కీములు ఉన్నాయండి. 80 స్కీములు అంటే పేపర్ మీద పెట్టగలిగినవే 80 స్కీములు ఉన్నాయంటే పేపర్ మీద పెట్టలేనివి ఎన్ని ఉంటాయి? అంటే ఏదైనా పేపర్ మీద పెడుతున్నా అంటే మనం చేసిందే కదా, గల్ల ఎగరేసుకొని చెప్పగలిగిందే కదా. ఇలా భారతీయ జనతా పార్టీ గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గత 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమ, సాంఘిక సంక్షేమం, అదేవిధంగా దేశ రక్షణ, విదేశీ విధానం, విద్య, వైద్యం, అణగారిన వర్గాలకు మరి చేదోడు వాదోడుగా పరిశ్రమలు, ఈడ ఉన్న చాలు. మీతో మున్సిపాలిటీని ఎట్లా అంటే మీరు నిజంగా టైం ఇచ్చి పని చేయగలిగితే మున్సిపల్ ఎన్నికలు గెలవడానికి ఇబ్బంది లేదని నేను అనుకుంటున్నా. మీకు ఇబ్బంది ఉంటే చెప్పండి. నాయకుడై సర్వీస్ చేయడమే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని తెలుగులో చెప్తున్నా నేను.
పథకాలు అమలు చేయలేకపోయింది.
పథకాలు ఎవరు చెప్పిండ్రు?
కాంగ్రెస్.
వాళ్ళు చెప్పిన పథకాలు, వాళ్ళు చెప్పిన మాటలే నెరవేర్చలేక ప్రజల ముందర అబాసు పాలై కింద పడిపోయింది. ఆ పార్టీకి ఓట్లేస్తారా జనం?
వెయ్యరు.
వేయడానికి సిద్ధంగా ఉన్నారా?
లేరు.
చెప్పండి, ఎవరైనా చెప్పండి. దీంట్లో వేయడానికి సిద్ధంగా ఉంటే వారి ఇంటికి వస్తే నేను ఎందుకు వేస్తారు? ఇప్పుడు పోటీ చేసేటోళ్ళు ఎప్పటికీ లీడర్గా ఉంటాడు. ఇప్పుడు పోటీ చేసేటోళ్ళకు భారతీయ జనతా పార్టీ ఖర్చు ఎప్పటికి ఉంటుంది. ఈ అవకాశాన్ని వదులుకుంటే మాత్రం రాబోయే దినంలో మీరు, మళ్ళీ చెప్తున్నా, మీరు రాసి పెట్టుకొని, నేను చూసిన అనుభవంతోనే చెప్తున్నా, మళ్ళీ నువ్వు చేయాలనుకున్న నాడు మాత్రం నీకు అవకాశం రాదు. మిత్రులారా, బాగా ఆలోచించండి. మీ శక్తి వంచన లేకుండా సరే భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరితో విజ్ఞప్తి చేస్తున్నా, చేస్తారా? కానీ భారతీయ జనతా పార్టీ 50 ఏళ్ళు అయింది. దేనికి? ఎమర్జెన్సీ పెట్టి.
ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ పెట్టి ఎన్ని ఏళ్ళు అయింది?
50.
50 ఏళ్ళు అయింది. మరి ఆ పార్టీ గౌరవ అధ్యక్షుడు, కేంద్ర అధ్యక్షుడు
మల్లికార్జున ఖర్గే.
మల్లికార్జున ఖర్గే అనుకో, ఆ పార్టీ రాహుల్ గాంధీ గారు పార్టీ వారి యొక్క నాయకుడు ఏం చెప్తుండ్రు? రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ మారుస్తుంది, తూట్లు పొడుస్తుంది అని చెప్తారు. అవునా కదా? ఇది నేను చెప్పే మాటనా, వాళ్ళు చెప్పే మాట?
వాళ్ళు చెప్పిన మాట.
రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది, రాజ్యాంగాన్ని పాటిస్తలేదు, రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కానీ 50 సంవత్సరాల కిందనే, 50 సంవత్సరాల కిందనే గౌరవ వాళ్ళ నాయనమ్మ ఏం చేసింది? భారత రాజ్యాంగాన్ని పక్కకెట్టి ప్రభుత్వం నడపాలని చెప్పి ఎమర్జెన్సీని పెట్టి ఎన్ని సంవత్సరాలైంది ఇప్పటికీ? 50 ఏళ్ళైన శుభ సందర్భం, శుభ సందర్భం. ఈ శుభ సందర్భంలో ఒకసారి ఇందిరాగాంధీని అందరికీ మన ఇందిరాగాంధీ చేసినటువంటి ఎమర్జెన్సీ పీరియడ్ కూడా ఈ పత్రంతో పాటు చదువుకున్న వాళ్ళకు, మేధావులకు అక్కడక్కడ చర్చకు పెట్టమని చెప్తుంది. ఓడిసిండ్రు. దేశం కొరక, ధర్మం కొరక, పేదల కాపాడడానికే, ఈ భారతదేశానికి రక్షణ ఇవ్వడానికే ఎందుకు ఎమర్జెన్సీ పెట్టిండ్రు? ఎమర్జెన్సీ ఎందుకు పెట్టిండ్రు?
వ్యక్తిగత శ్రేయస్సు కోసం.
ఎస్, ఆనాడు ఇందిరాగాంధీ గెలిస్తే, గెలిచిన ఇందిరాగాంధీ ఎన్నికల్లో ఫ్రాడ్ చేసిందని, తప్పు తేలిందని హైకోర్టు నిర్ణయం ఇచ్చింది. దాన్ని సుప్రీంకోర్టు సమర్థిస్తే, సుప్రీంకోర్టు నువ్వు రాజీనామా చేయాలి, నువ్వు ఒక 6 ఏళ్ల వరకు నువ్వు పోటీ చేయొద్దంటే, వాయబ్బ నా సీటు పోతుందని చెప్పి ఆమె స్థానాన్ని, ఆ పదవిని కాపాడుకోవడానికి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, రాజ్యాంగ వ్యవస్థనంతా నాశనం చేసి, వాళ్ళన్ని రాజ్యాంగ శక్తులంతా వాళ్ళ చేతిలోకి తీసుకొని వచ్చి ఆయన భారతదేశాన్ని ఏలే ప్రయత్నం చేస్తేనే కదా మన జనసంఘ్ ఇవన్నీ ఆవిర్భవించి, ఆ రోజు ఆర్ఎస్ఎస్ అనుకో, ఆ రోజు ఉన్నటువంటి జనసంఘ్ అనుకో, ఆ రోజు ఉన్నటువంటి చాలా నెరవేర్చేది ఒక్క భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం 10 మందిలో గర్వంగా, గౌరవంగా చాలా నెరవేర్చాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. ఆ విషయాలు మీకు అందరికీ తెలియాలని చెప్పి నన్ను ఈడికి పార్టీ పంపింది. మరి పంపిన జిల్లా పార్టీలో కొన్ని పదవులు ఇస్తున్నాం. జిల్లా కార్యవర్గం ఏర్పడుతుంది. ఆ జిల్లా కార్యవర్గంలో ప్రతి మండలం, ప్రతి టౌన్ నుంచి ఐదు నుంచి ఐదు ఆరు పేర్లు ముఖ్య నాయకులు ఇక్కడ. మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
పెబ్బేరు మున్సిపల్ భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
పెబ్బేరు మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
బండి సంజయ్ అన్న నాయకత్వం. వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై ఈటల.